సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి అందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఎందుకు చెప్తున్నాడు ఇది? ఇదిగో నువ్వు చిన్నప్పుడు ఎప్పుడో నేర్చుకున్న లేఖనాలు ఇప్పుడు నువ్వు చేసే పని ఏది? నువ్వు దైవజనుడివి. నీవు ఇంకొకరిని సరిచేయడానికి, ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, అవతలని డిసిప్లిన్లో ఉంచడానికి నీకు ఏది ఉపయోగకరమైంది? లేఖనములు. ఆ లేఖనాలు నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావు? చిన్నప్పుడు నేర్చుకున్నావు. చిన్నప్పుడు నేర్చుకున్నావు. ఎప్పుడో చిన్నప్పుడు లోయి యునీకేలు బాల్యము నుండి ఇచ్చిన ట్రైనింగ్ వలన ఇప్పుడు తిమోతి ఏం చేస్తున్నాడండి? ఆ చిన్నప్పుడు నేర్చుకున్న లేఖనాలు ఇప్పుడు వాటిని వాడి ప్రజలను ఖండిస్తున్నాడు, ప్రజలకు బోధిస్తున్నాడు, ప్రజలకు ఉపదేశము చేస్తున్నాడు, ప్రజలను డిసిప్లిన్లో ఉంచుతున్నాడు. అతనికి రక్షణ వచ్చింది. అతడు ఏ పని చేయాలో, సంఘంలో ఏ పని చేయాలో ఆశీర్వాదకరంగా అతడు పని చేస్తున్నాడు. ఇంకా ఏంటంటే ఇది అంత ఎంత చెప్తున్నంటే మూడవ అధ్యాయం ఒకటి నుంచి చదివితే మనకు అర్థమవుతుంది. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. అపాయకరమైన కాలాలు, చాలా డేంజరస్ టైమ్స్ ఇవన్నీ కూడా. సో ఈ లేఖనాలు నిన్ను కాపాడతాయి అదనమాట. ఈ ఎలాంటి రోజులు అవి? మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బెంకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖమును ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారు. ఇట్లాంటి వారి మధ్యలో తిమోతి ఎలా జీవించాలి? క్షేమంగా ఎలా ఉండాలి? దేవుని యొక్క వాక్యం ద్వారా. ఎప్పుడు నేర్చుకున్నాడు అవన్నీ? బుడ్డోడుగా ఉన్నప్పుడు నేర్చుకున్నాడు.